హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ వచ్చేసి Instagram కొన్ని పోస్టులు పెట్టాడు అనమాట. యాక్చువల్గా ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఈ షర్ట్కి వచ్చేసి 2 హ్యాండ్స్ ఉన్నాయి. 2 హ్యాండ్స్ మధ్యలో లవ్ సింబల్ పెట్టి దానికి ఒక పోస్ట్ పెట్టాడనమాట. ఇంకోటి ఈ షర్ట్కి వచ్చేసి ఈ షర్ట్ చాలా కూల్గా ఉందని చెప్పి పోస్ట్ పెట్టాడు. ఇంకొకటి ఒక 5 ఫొటోస్ యాడ్ చేశాడు. 5 ఫొటోస్ యాడ్ చేసి మేము చాలా ఎంజాయ్ చేస్తున్నాము, ఇప్పుడు నా బ్రదర్తో పాటు కలిసి ఎంజాయ్ చేస్తున్నాను, యాక్చువల్గా ఇప్పుడు లైఫ్ కూల్గా ఉంది అని చెప్పి ఒక కొటేషన్ అయితే పెట్టాడు. అదేంటంటే లైఫ్లో ఏదన్నా సాధించాలనుకుంటే ఎటువంటి పరిస్థితులు కూడా క్యారెక్టర్ని మాత్రం వదులుకోకూడదు, క్యారెక్టర్ని వదులుకుంటే లైఫ్ ఇంకా వదులుకున్నట్టే అన్నట్టు ఒక కొటేషన్ ఒకటి పెట్టాడు అనమాట. కొటేషన్ పెట్టి ఇంకా ఫొటోస్ యాడ్ చేశాడు. ఫొటోస్ యాడ్ చేసి లేటెస్ట్గా అమ్ములు ఆల్బమ్ ఒకటి రిలీజ్ అయింది కదా, దానికి సంబంధించి కూడా పెట్టాడు అనమాట. యాక్చువల్గా ఎన్ని పోస్టులు పెట్టడానికి రీజన్ ఏంటంటే Instagram సంబంధించి కొన్ని న్యూస్లు వైరల్ అవుతున్నాయి.
దీనికి సంబంధించి
ఏంటంటే బిగ్ బాస్ సీజన్ 8 అయిపోయి వచ్చిన తర్వాత నిఖిల్ క్యారెక్టర్ మారింది, ఇంతకుముందు అలా లేడు నిఖిల్. ఇంతకుముందు అయితే కావ్యతో అసలు క్లోజ్గా ఉన్నప్పుడు వేరుగా ఉన్నాడు, ఇప్పుడేమో తను అంటే కొంచెం డిఫరెంట్గా కనిపిస్తున్నాడు అని చెప్పి ఒక న్యూస్ ఒకటి వైరల్ అవుతుంది అనమాట. దానికి రిప్లైగా నిఖిల్ చెప్పాడనమాట, నేను నా క్యారెక్టర్ని ఎప్పుడు నేను మార్చుకోలేదు, ఎప్పుడైనా ఎవరైనా క్యారెక్టర్ని అంతే ఉంచుకోవాలి, సక్సెస్ వచ్చినా రాకపోయినా క్యారెక్టర్ మాత్రం మారకూడదు, నేను నా క్యారెక్టర్ అందుకనే అంతే ఉంచుకున్నా కాబట్టి ఇప్పుడు నాకు సక్సెస్ వచ్చింది, అమ్ములు ఆల్బమ్ వల్ల నాకు నేను అనుకున్న డ్రీమ్ అచీవ్ చేయగలిగాను అని చెప్పి ఒక పోస్ట్ పెట్టాడు అనమాట. ఈ పోస్ట్ వచ్చేసి Instagram చాలా వైరల్ అయిపోతుంది. కానీ ఇప్పుడు కావ్య కూడా కొన్ని పోస్టులు పెడుతుంది, వాటికి సంబంధించి రిప్లైలు అయితే నిఖిల్ ఇవ్వలేదు.
వాటికి సంబంధించి.
ప్లస్ కావ్య కూడా నిఖిల్ పెట్టిన పోస్టులకి రిప్లైలు ఇవ్వట్లా. బట్ వాళ్ళ స్టోరీస్ కొంచెం డిఫరెంట్గా ఉంటున్నాయి. ఆ స్టోరీస్ కొంచెం నిఖిల్కి తగిలేట్టు, నిఖిల్ పెట్టిన స్టోరీస్ కొంచెం కావ్యకి తగిలేట్టు ఉంటున్నాయి అని చెప్పి మెసేజ్లు వస్తున్నాయి అనమాట. సో చూద్దాం, మీకు ఎవరికైనా ఇట్లా అనిపిస్తే నాకు కామెంట్ చేయండి. Thank you.